Welcome to TG24TV. నేను సుమలత. siddipet జిల్లా హుస్నాబాద్లో పారిశుధ్య వనరుల ఉద్యానవనాన్ని రేపు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నట్లు municipal assistant engineer K Prithviraj తెలిపారు. 10 KLD కెపాసిటీతో నిర్మించిన ఈ కేంద్రంలో పట్టణంలో విద్యార్థుల నుండి సేకరించిన వ్యర్థాన్ని తీసుకువచ్చి శుద్ధి చేయడం జరుగుతుందన్నారు. ఇదివరకు సేకరించిన సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలను చెరువులలో, కుంటలలో కలపడం వల్ల అవి కలుషితమై జలచరాలు చనిపోవడం జరిగిందన్నారు.
అలా కాకుండా సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలను శుద్ధి చేయడానికి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు. శుద్ధి చేయగా వచ్చేవి చెట్లకు, మొక్కలకు ఎరువులుగా వాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు. పట్టణ ప్రజలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి తమ ఇంటి వద్ద ఉన్న సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేయించుకోవాలని సూచించారు.
నా పేరు కె పృథ్వీరాజ్, హుస్నాబాద్ పురపాలక సంఘంలో మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ లాగా చేస్తున్నాను. మనకు అక్టోబర్ 2న రేపు గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా హుస్నాబాద్ పురపాలక సంఘంలో ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్ రేపు ఇనాగ్రేషన్ ఉంది, ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. ఈ ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్ 110 లక్షలతో 10 KLD కెపాసిటీతో నిర్మించడం జరిగింది. ఇందులో మనము డిఫరెంట్ కాంపోనెంట్స్ పెట్టాము. పాస్చరైజేషన్ ట్యాంక్, ఇన్ఫిల్ట్రేషన్ ఇవన్నీ కూడా పెడుతూ మనకు ఏదైతే ఇంటిలో ఉన్న సెప్టిక్ ట్యాంక్స్ ఉంటాయో ఆ సెప్టిక్ ట్యాంక్ ద్వారా మనం సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ మిషన్స్ అని ఉంటాయి. అవి మనం ఆ సెప్టిక్ ట్యాంక్ ద్వారా క్లీనింగ్ మిషన్లతోని మనం తీసేసుకొని సక్కింగ్ చేసి ఇక్కడ ఎఫ్ఎస్టీపీకి రావడం జరుగుతుంది. ఎఫ్ఎస్టీపీకి వచ్చాక అది ఏదైతే ఉందో ఆ సీవర్ అంతా కూడా ఇక్కడ మనకు రిసీవింగ్ ఛాంబర్ ఉంటుంది. మొదట రిసీవింగ్ ఛాంబర్లో వేస్తే అది coarse screen channels, fine screen channels ద్వారా ఆ మలం కొంచెం ఏమైనా ఉంటే అది వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ప్రాసెస్ జరుగుతూ మనకు లాస్ట్ ప్యూరిఫై వాటర్ వస్తుంది. ఆ ప్యూరిఫై వాటర్ ఏదైతే ఉంటే మనము గవర్నమెంట్ చేసే కార్యక్రమాలైనా కానీ, లోపట ఉన్న మనకు ల్యాండ్స్కేపింగ్ వర్క్స్ అయినా కానీ వాటర్ దానికి దీనికి ఉపయోగపడుతుంది. మళ్ళీ ఈ స్లడ్జ్ ద్వారా మనకు లాస్ట్ ఇంకో బై ప్రోడక్ట్ రావడం ఏంటంటే మాన్యూర్ వస్తుంది. ఆ మాన్యూర్ మనం పంట పొలాలలో కానీ, గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా కానీ మొక్కలలో కానీ వాడుకోవడం జరుగుతుంది. ఇది అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసుకోవాల్సిందిగా ప్రజలను కోరుచున్నాను.
టౌన్లో ఎన్ని ఇల్లు ఉంటే ఎంత ఉత్పత్తి వస్తుంది, మనం ఎంత చేయగలుగుతాం?
మనము 10 KLD capacity పెట్టుకున్నాము.
అవును.
టౌన్లో ఎంత ఉన్నా కానీ ఇంతకంటే ఎక్కువ రాదు. మనకు వేరే పక్కనున్న విలేజెస్ని కూడా కన్సిడర్ చేసుకొని వాటికి కూడా ఫ్యూచర్లో అవసరం పడుతుంది కాబట్టి అది పెట్టేసుకొని మనం ఇక్కడ 10 KLD capacity పెట్టుకున్నాము. మనకు ఒక్క septic tank cleaning machine 5000 litres వస్తుంటుంది.
అవును.
కాబట్టి దాని ప్రకారం చూసి మనకు రోజుకి ఎన్ని వరకు వస్తాయి వాటి ద్వారా మనం ఇది కెపాసిటీ పెట్టుకున్నాం. ఈ capacity is more than enough. ఇప్పుడు పక్కనున్న విలేజెస్ కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట.
అసలు దీని ఉద్దేశం ఏంది, అసలు ఎందుకు పెట్టాలి?
దీని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే సెప్టిక్ ట్యాంకులు ఏవైతే ఉంటాయో ప్రజలు క్లీన్ చేసుకోవట్లేరు, వాళ్ళకు కూడా తెలుస్తలేరు. మనం కూడా అవేర్నెస్ ఇస్తున్నాం. వీటి ద్వారా అవేర్నెస్ ఇచ్చి ఎవరైతే క్లీన్ చేయించుకుంటున్నారో ఆ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ మిషన్స్ ఏమవుతున్నాయంటే పక్కనున్న కాలువలైనా చెరువులైనా వేస్తున్నాయి. వాటి ద్వారా ఆక్వాటిక్ ఫౌనా, మనకు చేపలు వాటన్నిటికి కూడా ఇది ప్రాబ్లంగా అయ్యి వాటి యొక్క చిన్నపాటి హెల్త్, మన హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఆక్వాటిక్ లైఫ్ ఖరాబ్ అవుతుంది, ఈ చెట్లు అవి కూడా ఖరాబ్ అవుతున్నాయి. కాబట్టి ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం బాగుండాలని, ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కూడా అందరూ బాగుండాలని ఇది కార్యక్రమం చేయడం జరిగింది.
జిల్లాలో ఎన్నోది ఇది?
మన జిల్లాలో ఇప్పటి వరకు మనకు గజ్వేల్ అయిపోయింది, siddipet అయిపోయింది, మన దుబ్బాకి అయిపోయింది, husnabad 4.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to TG24TV.
So please subscribe TG24TV.
Subscribe to TG24TV.
Please subscribe TG24TV.
ముఖ్యంగా ఈరోజు TG24TV చక్కటి వార్తలను ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి TG24లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.